ముప్పైవ వార్డు అభివృద్ధి కేవలం భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని BJYM రాష్ట్ర అధికార ప్రతినిధి సంకినేని వరుణ్ అన్నారు. స్థానిక ముప్పైవ వార్డులో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వరుణ్ రావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని అనేక అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తుందని పేర్కొన్నారు. పేదలు, మధ్యతరగతి వర్గాల జీవన ప్రమాణాలు మెరుగుపడాలనే ఉద్దేశంతో బీజేపీ ప్రభుత్వం పలు పథకాలను ప్రవేశపెట్టిందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశవ్యాప్తంగా చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి గ్రామం, ప్రతి వార్డుకు చేరుతున్నాయని తెలిపారు. రోడ్లు, తాగునీరు, పారిశుద్ధ్యం, విద్యుత్, గృహ నిర్మాణం వంటి మౌలిక వసతుల కల్పనలో బీజేపీ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. అలాగే ఉజ్వల గ్యాస్, ఆయుష్మాన్ భారత్, భారత మంత్రి ఆవాస్ యోజన వంటి పథకాల ద్వారా కోట్లాది కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయని వివరించారు. వార్డు స్థాయిలో ఉన్నటువంటి సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి బీజేపీ నాయకులు, కార్యకర్తలు నిరంతరం ప్రజల మధ్య ఉంటూ పోరాటం చేస్తున్నారని అన్నారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ పారదర్శకత పాలన అందించడమే బీజేపీ లక్ష్యమని స్పష్టం చేశారు. రానున్న ఎన్నికల్లో బీజేపీకి మద్దతుగా ఇచ్చి అభివృద్ధికి మార్గం సుగమం చేయాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ కార్యకర్తలు, ముప్పైవ వార్డు సభ్యులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ముప్పై వార్డుకు రావడం జరిగింది. ఇక్కడ గతంలో కూడా బీజేపీ పార్టీ కౌన్సిలర్గా ఉండే, ఇప్పుడు కూడా అంటే ఈ వార్డుకు సమస్య సమస్యలు ఏమున్నా కానీ తీర్చడానికి ఇక్కడ మల్సూర్ అని ఇంతకుముందు మా పల్స మహాలక్ష్మి గారు, పల్సూర్ గారు కౌన్సిలర్గా ఉండే. ఉన్న టైంలో కూడా ఈ వార్డులో ఉన్న వాళ్ళందరూ ముఖ్యంగా గుర్తు చేసుకోవాల్సింది ఒకటే, ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు సదల చెరువు పక్కన ఇళ్ళన్ని కూలగొడతాం అనేది ఇదే కాంగ్రెస్ పార్టీ భయభ్రాంతులకు గురి చేసి ఒకటి తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు అనేది మీరు ఒకసారి ఆలోచించాలి. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండే, మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉంది. మీ పక్కనున్న సద్దల చెరువును చూపెట్టి సూర్యాపేట అంత అభివృద్ధి జరిగిందని లేకపోతే ఇంకోటి జరిగిందని చెప్తున్నారు. ఇక్కడ ఏదైతే ఈ వార్డు సమస్యల్ని తీర్చకుండా బీఆర్ఎస్ పార్టీ అంటే రోడ్లు వెడల్పని చెప్పి చెట్లను, పెద్ద పెద్ద చెట్లని నరకడంగా చేసింది తప్ప రోడ్డు మధ్యలో ఒక డివైడర్ కట్టి రోడ్లను పెద్దగా వెడల్పు చేయకుండానే ఇదే అభివృద్ధి, ఈ లైట్లే అభివృద్ధి అని చెప్తున్నారు. కానీ ఇక్కడ ప్రజలకు చాలా సమస్యలు ఉన్నాయి. అందులో ఏ ఒక్క సమస్య కూడా టీఆర్ఎస్ పార్టీ గతంలో బీజేపీ పార్టీ ఇచ్చిన పైసల్ని, అంటే కేంద్ర ప్రభుత్వం మోదీ గారు ఇచ్చిన పైసల్ని ఈ రోజు వరకు కూడా ఈ వీళ్ళు ఇచ్చినట్టు లేకపోతే నిధులు ఏదో బీఆర్ఎస్ పార్టీ తెచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ తెచ్చినట్టు చెప్తున్నారు. కానీ ఇక్కడ సూర్యాపేట ప్రజలందరూ కూడా మళ్ళీ ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకు అంటే ఏ నిరుపేదకు కూడా ఇల్లులు ఇవ్వకుండా, ఇళ్ళ పట్టాలు ఇవ్వకుండా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కొన్ని కోట్ల విలువ చేసే భూములు కుడకుడాలో కబ్జా చేసి వాళ్ళ నాయకులు జెడ్పీటీసీల దగ్గర నుంచి మొదలు పెడితే వాళ్ళ వార్డు నాయకుల దాకా అందరూ కూడా కబ్జా చేసుకొని రెండు వందల గజాల నుంచి వెయ్యి గజాల వరకు కూడా, ఎకరం వరకు కూడా కబ్జా చేసుకున్నారు. ఒక్కసారి మీరు ఆలోచించాలి, బీజేపీ పార్టీకి అవకాశం ఇస్తే తప్ప బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ ఇచ్చినా కానీ ఇక్కడ ఒరిగేది ఏం లేదు. ఆయనే నిజంగా అభివృద్ధి చేసినా అని చెప్పుకునేటోడు గతంలో ఆయన మంత్రి ఉన్నప్పుడు అభివృద్ధి చేసినా చేస్తా, నిధులు ఎట్లయినా నేను రప్పిస్తా అని చెప్పిండు. మరి ఈ రెండేళ్ల నుంచి మీరు రోడ్ల పరిస్థితి చూస్తున్నారు, లేకపోతే నీళ్ల పరిస్థితి చూస్తున్నారు, ఇంకోటి చూస్తున్నారు. మరి ఈయననే కదా ఎమ్మెల్యేగా, అప్పుడున్న ఎమ్మెల్యే ఈయననే, ఇప్పుడున్న ఎమ్మెల్యే ఈయననే. ఒక్కసారి మీ అందరూ ఆలోచించి ముప్పయో వార్డు మళ్ళొకసారి బీజేపీని గెలిపిస్తే మీకు రెట్టింపు అభివృద్ధి కాదు, ఇళ్ల పట్టాల కోసం, ఇళ్ల కోసం సద్దల చెరువు పక్కన వాళ్ళు మీరు మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ కోటేసినా కానీ బీఆర్ఎస్ కోటేసినా కానీ ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. హైడ్రా అనేది మళ్ళీ ఇక్కడ కూడా తీసుకొస్తారు వాళ్ళు. అదంతా మర్చిపోయేటట్టు జనాన్ని ఏంటంటే లేదు లేదు లేదని మభ్యపెట్టారు, ఇప్పుడు మళ్ళీ కూడా తీసుకొస్తారు వాళ్ళు. అట్లాంటిది ఏమి చేయకుండా ఉండాలంటే, మనం గట్టిగా ఉండాలంటే మన పార్టీ బీజేపీ పార్టీ కోటేసి అందరూ కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను.
నేరుగా రావాలే, కమిషన్ సర్కారే పోవాలే పోవాలే, అవినీతి కోటలే కూలాలే కూలాలే, కారు హస్తం వదిలేస్తాం తెలంగాణ అని కదిలొస్తా అంటే చేతుల వీళ్ళ.